ఎన్ని కమిటీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, అసలు కమిటీలు ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు ఒక క్లస్టర్ రెండు వేల మంది ఓటర్లకు ఒక ఫర్ ఎగ్జాంపుల్, ఆ రెండు వేల మందికి ఓటర్లకి ఎంతమందిని ఇతను పెడుతున్నాడు, ఒకళ్ళని పెడుతున్నాడా, ఇద్దరిని పెడుతున్నాడా, ముగ్గురిని పెడుతున్నాడా? లాస్ట్ సభాపతి పెద్దలు వేదవ్యాస గారిని మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చాం మొట్టమొదటిగా. అదే రకంగా వారు వారి ఫాదరు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ ప్రాంతంలో అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి ఇద్దరు ప్రజలకు సేవలు అందించి అనేకమైనటువంటి విస్తృత పరిచయాలు కలిగినటువంటి కుటుంబం వేదవ్యాస గారి కుటుంబం అందరికీ తెలుసు.
తెలియదు కన్నీది
సరే, కొన్ని కారణాల దృష్ట్యా అది తెలుగుదేశం పార్టీలో వేరే వాళ్ళకి సీట్ ఇవ్వటం జరిగింది. అయితే వ్యాస గారికి కూడా ఏ రకంగా న్యాయం జరగాలి అనేటువంటి విషయం మీద చంద్రబాబు నాయుడు గారితో అలాగే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆయనకు కూడా రాజకీయంగా న్యాయం జరిగేలా చూస్తాం తప్పకుండా. సో ఆ విషయం మీద మాట్లాడాం. సో వారి మనసులో అయితే వేరే ఆలోచన ఏమీ లేదు. ప్రజలు కానీ లేకపోతే మీడియా మిత్రులకు కానీ చెప్పేది ఏంటంటే ఆయన తప్పకుండా మాతోటే ఉంటారు. సో ఈ గెలుపులో ఆయన కూడా భాగస్వామ్యులు అవుతారు, అందులో ఎటువంటి డౌటు లేదు. సో అయితే పెద్దలతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. వన్ ఆర్ టూ డేస్లో నాకు తెలిసి అన్నీ సెటరేట్ అవుతాయి. అవగానే వేదవ్యాస అన్న తప్పకుండా మా గెలుపు కోసం కృషి చేస్తారు.